Jagan హయాంలో గనక ఇలాంటివి జరిగితే ఈ పాటికి రచ్చ రచ్చ చేసి ఉండేది టీడీపీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రైవేటు కాలేజీలు బంద్ ప్రకటించాయి. వాస్తవానికి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా 70% ప్రైవేటు కాలేజీలు మూసివేస్తున్నట్లు ప్రైవేటు కాలేజీల యాజమాన్యాల అసోసియేషన్ అయితే ఒక ప్రకటన చేసింది. ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ నెల 27వ తేదీ వరకు కాలేజీలు బంద్ కొనసాగుతుంది అని ప్రకటించింది. వాస్తవానికి ఆల్రెడీ దసరా సెలవులు అయితే ప్రారంభం అవుతున్నాయి, చాలా చోట్ల ప్రారంభం అయిపోయినాయి. వీళ్ళ బంద్ కూడా ఇప్పుడు దసరా సెలవుల్లో కలిసిపోద్ది. కాకపోతే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించట్లేదు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. దాంతో కొత్తగా డిగ్రీలో చేర్పించుకునే విద్యార్థులు, చేరే విద్యార్థులకు ఇబ్బంది. డిగ్రీ పూర్తి చేసి పీజీలు చేయాలనుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు సర్టిఫికెట్లు ఇవ్వక ఆ కాలేజీ యాజమాన్యాలు. అలాగే వీళ్ళు కూడా అఫిలియేషన్ ఫీజులు చెల్లించక యూనివర్సిటీల నుంచి వీళ్ళకి రావాల్సిన సర్టిఫికెట్లు వీళ్ళకి రావట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో కాలేజీలు బంద్ అయితే మాత్రం 27వ తేదీ వరకు కొనసాగే అవకాశం ఉంటుంది అనేది ఈ ప్రైవేట్ కాలేజీలు చెప్తున్నాయి. అక్టోబర్ 6 నుంచి విజయవాడలో నిరవధిక నిరాహార దీక్ష కూడా చేపడతామంటున్నారు. దాదాపు 16 నెలలుగా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. దీని మీద ప్రభుత్వం కూడా స్పందించట్లేదు. వీళ్ళకి అనుకూల పత్రికలు కూడా ఇలాంటి వార్తల్ని ప్రొజెక్ట్ చెయ్యు. పైగా అధికారుల లోపం, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న అధికారులు చాలామంది ఉన్నారు, ఉన్నతాధికారులు సర్టిఫికెట్లు ఇచ్చేయమని ఆదేశాలు ఇచ్చినా ఇవ్వట్లేదు, ఇలా చెప్తారు. ఎవరిస్తారు ఆదేశాలు ఇస్తే? ఈ కాలేజీలు ఫీజులు ఎవరు కడతారు? ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కరెక్ట్ కాలేజీలకు రాకపోతే ఆ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు అక్కడ ఉన్న స్టాఫ్కి జీతాలు ఎలా ఇవ్వాలి? ఇది కదా ఆదేశాలు జారీ చేసినంత. అలాంటప్పుడు ఏం చేయాలి? ప్రభుత్వం భరోసా ఇవ్వాలి ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలకి. మాది బాధ్యత, మేము ఈ ఏడాది కాకపోతే వచ్చే ఏడాది చెల్లిస్తామని దానికి అంగీకరించాలి వాళ్ళు. ఫీజు రియంబర్స్మెంట్ అనే విధానం ఉందా లేదంటే తీసేస్తారా అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి. లేదు అంటే ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తును గాల్లో పెడుతున్నట్టు అవుతుంది. అటు వాళ్ళు డబ్బులు రావట్లేని వాళ్ళు బందులు చేసి నిరవధిక నిరాహార దీక్షలు చేస్తే, ఇక్కడ దాని మీద ప్రభుత్వం స్పందించకపోతే ఏ సాక్షి పత్రికలో మాత్రమే వస్తాయి వీళ్ళే, మిగిలిన ఇక్కడ రావు, ఏ ఛానల్లోనూ రావు, ఏ పత్రికలు రావు, ఎవరికి తెలియదు వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా. మాలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో గొంతు చించుకున్నా అది పెద్దగా ఎవరు పట్టించుకోరు. కాకపోతే ఫైనల్గా విద్యార్థుల భవిష్యత్తు మాత్రం గాల్లో ఉంటుంది.